ఈశాన్య ప్రాంతంలో AFSPA ప్రాంతాల తగ్గింపు ఎందుకు? దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి? ఈశాన్య రాష్ట్రాల అమల్లో ఉన్న AFSPA అంటే సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్ట పరిధిని కుదిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. AFSPA చట్టం పరిధిలోని ప్రాంతాలను కుదించారు. అయితే ఈ చట్టాన్ని ఈశాన్య రాష్ట్రాల్లో తిరుగుబాటుదారుల అణిచివేత కోసం తీసుకొచ్చారు. అయితే భద్రతా దళాలు ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో చట్టం పరిధిలోని ప్రాంతాలను కుదిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసింది. అయితే దీనివల్ల ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తీవ్రవాదం, హింస, వేర్పాటువాద ఉద్యమాల వల్ల ప్రభావితమైన ఈశాన్య రాష్ట్రంలోని అస్థిర ప్రాంతాల్లో శాంతి భద్రతలను నిర్వహించడానికి ఈ చట్టం సైనిక బలగాలకు అసాధారణ శక్తిని అందిస్తుంది. ఈశాన్య ప్రాంతాల భద్రతా పరిస్థితికి కీలక సూచిక అయిన ఈ చట్టం 2018లో మేఘాలయ నుండి నాగాలాండ్లోని 15 జిల్లాల నుంచి పూర్తిగా ఉపసంహరించబడింది. ఇది గత 4 సంవత్సరాల్లో మణిపూర్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లోని ప్రధాన ప్రాంతాల నుంచి కూడా రద్దు చేయబడింది. నరేంద్ర Modi నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ హయాంలో గత దశాబ్దంలో మొత్తం ఈశాన్య ప్రాంతంలో జాతీయ భద్రతా పరిస్థితిలో గణనీయమైన మెరుగుదలని ఇది హైలైట్ చేస్తుంది. గతంలోని కాంగ్రెస్ పాలన ద్వారా మంజూరు చేయబడిన ప్రాంతంలో శాంతి, శ్రేయస్సును తీసుకొచ్చింది. అయితే Modi ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈశాన్య ప్రాంతంలో దీర్ఘకాలిక శాంతి ఒప్పందాలను కుదుర్చుకుంది. 2019 నుంచి 2023 వరకు హూపింగ్లో 11 శాంతి ఒప్పందాలకు సంతకాలు చేయబడ్డాయి. ఇది ఈశాన్య ప్రాంతంలో శాంతి స్థాపన చరిత్రలో గొప్ప సంకేతంగా మారింది. ఈశాన్య ప్రాంతంలో హింస వల్ల సమస్య ఉన్న దాదాపు ప్రతి ప్రాంతంలో 2019 నుంచి 23 వరకు సగటున ఒకటి కంటే ఎక్కువ శాంతి ఒప్పందాలకు సంతకాలు జరిగాయి. ఈ ఒప్పందాలలో కొన్ని బ్రూ బోడో ఒప్పందం, బ్రూ రియాంగ్ ఒప్పందం, కర్బీ ఆంగ్లాంగ్ ఒప్పందం, ఉల్ఫా ఒప్పందం, అలాగే అస్సాం మేఘాలయ అంతర్రాష్ట్ర సరిహద్దు ఒప్పందం లాంటివి ఉన్నాయి. Modi ప్రభుత్వం ఒక క్రమ పద్ధతిలో చెదిరిన ప్రాంతాల్లో శాంతిని నెలకొల్పడానికి, గత కాంగ్రెస్ ప్రభుత్వాలు విస్మరించిన నిరుపేద గిరిజన వర్గాల ఆందోళనల్ని పరిష్కరించడానికి ఈ చర్యలు చేపడుతుందని BJP వర్గాలు చెబుతున్నాయి.